శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈ లోకంలో మనుషులకు అవసరమయ్యే ఆత్మగౌరవం, కార్యదీక్ష, ధర్మనిష్టత, పరోపకారం, సాంఘిక సేవాతత్వం మొదలగు మంచి గుణాలు రామాయణ మహాభారత భాగవత కథల ద్వారా తెలుస్తుంది. రామాయణ మహాభారత భాగవతాలు చదివితే ఏం లాభము అనేవాళ్ళు కూడా కొందరున్నారు. వారి విజ్ఞతకే వాళ్ళను వదిలేయాలి. తెలిసి చేసినా తెలియక చేసినా చేసిన అపరాధం వల్ల శిక్ష అనుభవించాల్సిందే అని భాగవతము దశమ స్కందంలో కనిపిస్తుంది. గో భూ హిరణ్యదానాలు ఎన్ని చేసినా, బావులను చెరువులను నిర్మించిన తెలియక చేసిన అపరాధం వల్ల ఊసరవెల్లిగా మారి శిక్ష అనుభవించాల్సి వచ్చింది. ఒకనాడు శ్రీకృష్ణుడు తన బంధువర్గముతో సహా ఉద్యానవనానికి వెళ్ళి సంతోషంగా ఆటలాడుకుంటూ ఉన్నారట. ఆటలాడుతూ అలసిపోయి నీళ్లు తాగాలనే ఉద్దేశంతో నీళ్ల కోసం అటు ఇటు వెతికారట. ఒక దగ్గర ఒక బావి కనిపించగా ఆతృతగా వెళ్ళి నీళ్లున్నాయేమోనని బావిలోకి తొంగి చూశారట. బావిలో నీళ్లు లేవు కానీ పెద్ద ఊసరవెల్లి ఉంది. దాన్ని చూసి జాలిపడి రాజకుమారులందరూ పైకి తీయడానికి అనేక ప్రయత్నాలు చేశారు, కానీ విఫలులయ్యారు. కొందరు వేగంగా వెళ్ళి అక్కడే ఉన్నటువంటి శ్రీకృష్ణునికి తెలియజేశారు. విన్న శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయి బావి దగ్గరకు వచ్చాడు. బావిలో పడి ఉన్న ఊసరవెల్లి తోక పట్టుకొని గడ్డిపోచలాగా తీసి బయటకేశాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ స్పర్శ తగిలిందో ఆ ఊసరవెల్లి మాయమై మహానుభావుడుగా అయ్యాడు. అదంతా చూస్తున్నటువంటి బంధువు వర్గానికంతా ఆశ్చర్యం కలిగింది. విషయం తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, ఎవరు నీవు, ఎందుకు ఇలా ఊసరవెల్లి అవతారం ఎత్తాల్సి వచ్చింది అని అడిగితే ఆ మహాపురుషుడు, పరమాత్మ, నీకు తెలియని విషయమేముంది, అన్నీ తెలిసి నన్ను కావాలని అడుగుతున్నావు. ఇక్ష్వాకరాజు యొక్క కుమారుడను, నా పేరు నగ్నుడు అంటారు. ఈ భూమండలంలో ఎవరూ చేయనన్ని గోదానాలు, భూదానాలు, హిరణ్యదానాలు చేసి అనేక బావులను చెరువులను తవ్వించాను. ప్రతిరోజు అన్నదానాలు చేస్తూ బీదల సాదల ఆకలి తీరుస్తూ ఉన్నాను. పంచమహాయజ్ఞాలు చేశాను. ఇలా ఉండగా ఒకనాడు ఒక వేదవేత్తకు ఆవులను దానం చేశాను. ఆయన తోలుకొని వెళ్తుండగా ఒక ఆవు తప్పిపోయి మళ్ళీ నా దగ్గరున్నటువంటి ఆవుల మందలో చేరింది. ఆ విషయం నేను గమనించలేదు. మళ్ళీ ఒకనాడు కొన్ని గోవులను ఒక బ్రాహ్మణునికి దానం చేశాను.
ఆ బ్రాహ్మణుడు గోవులను తోలుకుపోతూ మార్గ మధ్యంలో వేదవేత్త ఈ గోవులలో రాజుగారు తనకు దానం చేసినటువంటి గోవు ఉండడం చూసి, రాజుగారు ఈ గోవు నాకు దానం చేశాడు, మీ గోవులలో ఎందుకుంది అని అడగడం, బ్రాహ్మడు లేదు లేదు నాకే దానం చేశాడు, ఈ గోవు నాదే అని ఇద్దరు పోట్లాడుకోవడం మొదలెట్టారు. న్యాయం కోసం రాజుగారి దగ్గరికే వెళ్ళారు. తాను చేసినటువంటి పొరపాటును గుర్తించినటువంటి రాజుగారు, సరే వేదవేత్త దగ్గరనే ఈ గోవు ఉండని, నీకు ఈ గోవుకు బదులుగా అనేక గోవులను ఇస్తాను తీసుకోమన్నాడు. కానీ ఆ బ్రాహ్మడు ఒప్పుకోలేదు. ఆ గోవు తనకే కావాలి తనకే కావాలని పట్టుబట్టారే కానీ ఒప్పందపడలేదు. పైగా నీవు చేసిన అపరాధము నిన్నే శిక్షిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయారు. అవసాన దశ వచ్చి మరణించి పరలోకం చేరాడు. చేసినటువంటి దాన ధర్మాలకు స్వర్గలోక ప్రాప్తి కలగాలి, కానీ నీవు చేసినటువంటి అధర్మానికి భూలోకం వెళ్ళి ప్రాయచిత్తం చేసుకునిరా అని భూమి మీదకి తోసేశారు. ఆనాటి నుండి ఊసరవెల్లిగా ఈ నీరు లేని బావిలో బతుకీడుస్తున్నాను. నీ కరుణా కటాక్షాల వల్ల, నీ చేతి స్పర్శ వల్ల ఈనాడు నాకు ప్రాయచిత్తమైంది అని. విషము దాగినట్లయితే విషానికి విరుగుడుంది, కానీ అధర్మానికి, చేసిన అపరాధానికి విరుగుడు లేదు. వాసుదేవుణ్ణి అనేక విధాలు ప్రార్థించాడట. వెంటనే స్వర్గలోకంలో నుండి పుష్పక విమానం రావడము, అందులో ఈ రాజు ఎక్కి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. రాజుకు తాను దానం చేసినటువంటి గోవు తిరిగి తన మందలో వచ్చి చేరిన విషయం తెలియదు. ఒకరికి దానం చేసినటువంటి గోవును ఇంకొకరికి దానం చేయడం అనేది అధర్మం. తెలుసో తెలియకో చేసినటువంటి అధర్మం వల్ల రాజుగారు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. మనుషులమైన మనం తెలుసో తెలియకో అపరాధం చేసినట్టయితే తెలిసిన తర్వాత సరిదిద్దుకోవాలి. ధర్మో రక్షతి రక్షిత అన్నారు. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మము మనల్ని రక్షిస్తుంది. ధర్మాత్ములైన వారిని చిరస్మరణీయులుగా జ్ఞాపకం చేస్తున్నారని తెలియజేస్తూ, లోకా సమస్తా సుఖినో భవంతు.